హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇవాళ వీడియో స్టార్టింగే మా అమ్మ చేసిన క్రాఫ్ట్తోనైతే మొదలు పెట్టేస్తున్నాను. ఎంత బ్యూటిఫుల్గా చేసిందో చూసారా? బాటిల్స్ని డిజైన్ చాలా బాగా చేసింది. నాకు ఈ వర్లీ ఆర్ట్ వేసిన బాటిల్ అయితే చాలా బాగా నచ్చేసిందండి. ఎంత బాగా చేసిందో బ్యూటిఫుల్గా. మనకి చూడ్డానికి ఇట్లా అనిపిస్తుందేమో కానీ చేసే వాళ్ళకి మాత్రం చాలా శ్రమ అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ కూడా అమ్మనే చేసింది. వీడియోలో చూసినప్పుడు మీరు ఎవరైనా అడుగుతారేమో అనుకున్నాం కానీ మీరు అంత అబ్జర్వ్ చేయనట్టున్నారు. నెక్స్ట్ ఇంకా ఈ మట్కా టీ తాగుతూ ఉంటాం కదా బయటికి వెళ్ళినప్పుడు, ఆ మట్కాస్ అన్నీ కూడా మేము గ్యాదర్ చేసి ఒక దగ్గర పెట్టుకున్నాం. దాన్ని కూడా ఏదైనా క్రాఫ్ట్కి యూజ్ చేయొచ్చు అని. సో ఈ విధంగా అమ్మ మొత్తం రోజు ఏదో ఒక క్రాఫ్ట్ అయితే చేస్తూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేదైతే ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది నేను చూపించేది. ఇదిగోండి, ఇదే జిరాఫీ అయితే చేసిందనమాట. మీకు ఆ షేప్లో కనిపిస్తుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో మీకు ఈ క్రాఫ్ట్లలో ఏది నచ్చిందో కూడా నాతో కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా షేర్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికి ఓవరాల్గా ఇవి ఈ క్రాఫ్ట్లు అయితే అమ్మ చేసింది. ఆల్రెడీ ఇందులో నాకు నచ్చినవన్నీ సెలెక్ట్ చేసేసుకున్నాను. నేను వెళ్ళినప్పుడు తెచ్చుకోవడమో లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చేటప్పుడు తేవడమో డిసైడ్ అవ్వాలంతే. నేనైతే ఇందులో ఒక టూ త్రీ ప్రోడక్ట్స్ అయితే తీసేసుకుంటున్నా. ఇంకా కొన్ని అడిగాను కూడా అమ్మని, నాకు ఈ విధంగా కావాలి అని చెప్పేసి. సో అవి కూడా నా కోసం క్రాఫ్ట్ అయితే చేసి పెడతానని చెప్పింది. నాకు ఎలాగో మినియేచర్ బొమ్మలు అవి కావాలన్నమాట. సో ఇంకా బయట నుంచి కొనుక్కోవడం ఎందుకు, మా అమ్మ ఇంత బాగా ఆర్ట్ చేస్తున్నప్పుడు అమ్మతోనే చేయించుకుందాము అని చెప్పి అనుకుంటున్నా. మనకి ఎలాగో అంత టాలెంట్ లేదు, సో అందుకనే అమ్మనే అడిగాను అనమాట. మంచిగా ఉంటే సైజ్ పడితే ఉంచేసుకుంటాలే కానీ ఏమి ఇచ్చాడో వీడు, డ్రెస్సా లేకపోతే ఇంకేంది? పైగా చూడు ఎట్లుందో గలీజు.
ప్యాంటేనే.
ప్యాంట్ కాదు ఇది,
చూడు ఇచ్చిండా?
ఇది ఇది
లెహంగా. కనీసం
స్కర్ట్ లాగా ఇచ్చిండు.
కట్ట.
స్కర్ట్ స్కర్ట్. అయ్యో
కాలు పెట్టేదా లేకపోతే ఏం పెట్టేది దీంట్లో? కాలే పెడతారా?
కాలు పెట్టేది వాడు ఏదో ప్యాకింగ్ తెచ్చి ఇచ్చేసాడు.
కాదే, అసలు ఏంది ఇది ఇంతకన్నా? ఇద్దరు వేసుకోవడానికి ఒకరికి?
చూసారు కదా, నేను ఒకటే ఆర్డర్ పెడితే ఒకటి వచ్చిందనమాట. యాక్చువల్గా నేను బ్లాక్ కలర్ పటియాలా ప్యాంట్ అయితే ఆర్డర్ పెట్టానండి. నాకేమో ఈ ప్రింటెడ్ది ఈ ప్రింటెడ్ ప్యాంట్ అయితే వచ్చింది. అది కూడా కింద కాలు దగ్గర మనకి ఒక ఇద్దరు ముగ్గురు కాలు పడుతుంది అనమాట, అంత వెడల్పుగా ఉంది. సో ఇంకా నేనైతే రిటర్న్ పెట్టేసా. ఫస్ట్ ఆ ప్రోడక్ట్ వచ్చినప్పుడు పైనుంచి మనకు కవర్లో కవర్ పైనుంచే కనిపిస్తుంది కదా, సో ఆ డిజైన్ కానీ ఆ కలర్ కానీ చూసి నేను ఇలాంటిది ఏది ఆర్డర్ పెట్టలేదే అని చెప్పి మీషో అలాగే ఫ్లిప్కార్ట్ ఇవన్నీ కూడా సెర్చ్ చేశాను. కొంచెం సేపు కన్ఫ్యూజ్ అయ్యా అనమాట, ఇలాంటి ప్రోడక్ట్ నేను అస్సలు ఆర్డర్ పెట్టలేదు అని చెప్పేసి. సో టోటల్గా డిఫరెంట్ ప్రోడక్ట్ అయితే వచ్చింది. ఇంకా దాన్ని అయితే రిటర్న్ పెట్టేసా అనమాట. కాకపోతే మా హస్బెండ్ మాట్లాడే మాటలకి నాకు ఫుల్ నవ్వు అయితే వచ్చేసింది దాన్ని చూసి. ఎందుకంటే మనం ఏదైనా ప్రోడక్ట్ ఓపెన్ చేస్తున్నప్పుడు దాన్ని వీడియో తీసుకోవడం బెస్ట్ కదా, మళ్ళీ ఏదైనా డ్యామేజ్ ఉన్నా చేసినా మనం వాళ్ళకి ఫోటో కానీ వీడియో కానీ వాళ్ళకి మనం సెండ్ చేయొచ్చు అని చెప్పి నేను వీడియో అయితే తీయమని చెప్పాను. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇదిగోండి ఫ్రెష్ తోటకూర అయితే తరిగి పెట్టేసుకున్నా వంట చేద్దామని చెప్పి. ఇంకా మా హస్బెండ్ ఆ రోజు లీవ్ తీసుకున్నారనమాట. ఇంకా శుభ్రంగా తోటకూర కడిగి కూర చేద్దామని చెప్పి అన్నీ తరిగి నీట్గా పెట్టాను. ఇంకా నా బదులు మా హస్బెండ్ అయితే వంట చేస్తూ ఉన్నారు. ఆ రోజు అన్నం వండేసి ఇంకా కూర కూడా చేస్తూ ఉన్నారు. నేనేమో మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉన్నాను అనమాట, ఉడికిందా వేగిందా లేదా అని ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇస్తూ ఉన్నా మధ్య మధ్యలో చూస్తూ. అయితే అంతకుముందు కూరగాయలు తెప్పించుకునేటప్పుడే ఒక టెన్ రూపీస్ పాలకూరను టెన్ రూపీస్ తోటకూర తెప్పించుకున్నా. మేమిద్దరమే కదా ఇంట్లో ఉండేది, ఎక్కువ ఆకుకూర కూడా ఎక్కువ ఎక్కువ తినలేమని చెప్పేసి. సో ఇంకా అది వరకేమో పాలకూర పప్పు ఆల్రెడీ చేసేసాను. ఇంకా తోటకూర ఒక్కటి మిగిలిపోయింది చాలా రోజుల నుంచి. ఇంకా అది మొత్తం వాడిపోకముందే మనం కూర చేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పి ఇంక ఇలా తరిగి పెట్టుకుంటే మా హస్బెండ్ వంట చేస్తా అన్నారు. ఇంకా మనకు కావాల్సింది కూడా ఏముంటుంది చెప్పండి, హాయిగా నాకు ఆ రోజు వంటకి హాలిడే అనమాట. కూరలో ఉప్పు కారాలు ఎంతెంత వేయాలో మా హస్బెండ్కి తెలీదు, అందుకని ఇంకా నేను దగ్గరుండి చెప్తూ ఉన్నా ఇంత ఇంత వేయమని చెప్పేసి. తర్వాత నేను వంట చేసేటప్పుడు ఎంతైనా అందాజా ఉంటుంది కానీ నాకు కరెక్ట్గా ఎంత వేయాలని చెప్పి వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు మాత్రం నాకు అది రాదు. ఇది వాటర్లో సబ్జా గింజలు అయితే వేసి పెట్టుకున్నా, ఎందుకంటే ఈ మధ్య నాకు బాడీలో హీట్ ఎక్కువైపోయి స్కిన్ మీద పింపుల్స్ అయితే వస్తున్నాయన్నమాట. అది కాక కొంచెం కంట్లో కూడా కురుపులాగా అవుతుంది నాకు ఎక్కువ హీట్ అవుతే. సో అది రాకముందే దాన్ని చల్లార్చేయాలని చెప్పి ఇలా సబ్జా వాటర్ తాగుతూ ఉన్నా. యాక్చువల్గా ఈ వాటర్ అస్సలు తాగాలనిపించదు, టేస్ట్ అయితే ఏముండదు కానీ ఎందుకో అంత ఇష్టం ఉండదు అనమాట. అవన్నీ వాట్ నోట్లోకి వస్తుంటే అంత బాగా అనిపించదు. సో ఇంకా కంట్లో కురుపు రాకముందే మనం చల్లార్చేసుకోవాలి, ఎందుకంటే అది వచ్చిన తర్వాత దాని బాధ అస్సలు పడలేమని చెప్పి ఈ విధంగా తాగుతూ ఉన్నా ప్రస్తుతానికి సబ్జా వాటర్ అయితే. నెక్స్ట్ ఇదిగోండి, ఎన్ని రోజుల నుంచి నేను ఎదురు చూస్తున్నానో దీని గురించి, ఫైనల్గా ఇవాళకైతే ఈ ప్రోడక్ట్ వచ్చేసింది. అదేంటంటే ఈ ఈ మొక్కల కింద పెట్టే స్టాండ్ అనమాట. మీకు పాత వీడియోస్లో ఒక రెండు మూడు వీడియోల నుంచి చెప్తూ ఉన్నాను అనుకుంటా మేబీ, ఈ స్టాండ్ కోసం ఎంత ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి. ఫైనల్గా అయితే వచ్చేసింది. ఇంకా వాటి ఇది రావడమే ఆలస్యం, మేము వాటిని సెట్ చేసేద్దామని డిసైడ్ అయ్యాము. ఈ స్టాండ్స్ ఏంటంటే ఒక సెట్లో నాలుగు వస్తాయి. సో క్వాలిటీ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా నేను రెండు సెట్స్ పెడితేనేమో అన్ని మొక్కలకి సరిపోను, కాకపోతే ఇది క్వాలిటీ బాగుంటుందో లేదో తెలియదు కదా, అందుకని ఫస్ట్ ఒకటైతే ఆర్డర్ పెట్టి చూశాను. ఈ స్టాండ్కి వెనక సైడ్ మనకి క్యాప్స్ లాగా వస్తాయి అన్నమాట. అవన్నీ కూడా పెట్టేస్తున్నాము వీటికి. పెట్టేసిన తర్వాత యాక్చువల్గా ఈ ఒక్క స్టాండ్ మీద మూడు మొక్కలు పడతాయని అనుకున్నాం, కాకపోతే రెండు మొక్కలే పడుతున్నాయి ఈ స్టాండ్ మీద. అందుకని ఏం చేసామంటే ఒక మూడు స్టాండ్లు ఇట్లా వరుసగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసాము. అట్లా పెడితే ఏంటంటే మనకి ఓవరాల్గా ఒక మొక్కనో రెండు మొక్కలో ఎక్స్ట్రా పడతాయి అన్న అన్న ఉద్దేశంతో అట్లా పెట్టామన్నమాట. ఇంకా నాకు ఒక ఏడెనిమిది మొక్కలు ఎక్స్ట్రా ఉన్నాయి, వాటి కోసం కూడా స్టాండ్స్ ఆర్డర్ పెడితే ఇంకా అన్నీ కూడా నీట్గా సెట్ అయిపోతాయి. ఇంకా ఇవాళ నేను ఏంటంటే కొన్ని మొక్కలకి ఎండిపోయిన ఆకులు అన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా కట్ చేసేద్దాం అనుకుంటున్నా. అలాగే మార్నింగ్ మొక్కలకి నీళ్ళు పోయడం మర్చిపోయాను, ఇప్పుడు ఈవినింగ్ అయితే పోయాలి. కాకపోతే వాతావరణం అంతా కొంచెం వాన పడేట్టుగా అనిపిస్తుంది, ఎక్కువ గాలి వచ్చి ఉరుములు వచ్చి పడుతుంది. పడితే కనుక వాటర్ పోసే పని ఉండదు కదా అనుకున్నాను, కానీ నాకు ఎక్కడ వాన పడేటట్టు అస్సలు కనపడట్లేదు. ఇంకా అందుకే నేనే మొక్కలకి అన్నిటికీ నీళ్ళు అయితే పోసేసా. వీటన్నిటి కింద ప్లేట్స్ అయితే కంపల్సరీ ఉంటాయండి. కొన్ని వాటికి లేవు కానీ ఏమో మరి మాకు ఇక్కడ షాప్స్లలో కూడా ఆ ప్లేట్స్ వాటి కింద పెట్టడానికి దొరకట్లేదు. ఇంకో ఇంకా మీషోలో చూడాలి, ఏమన్నా ఇట్లా ప్లాంట్స్కి సంబంధించిన ప్లేట్స్ ఏమన్నా ఉంటే అవి ఆర్డర్ పెడతా చూసి. ఈ లైన్లో అయితే అన్ని గులాబీ మొక్కలే పెట్టేసుకున్నామండి. ఇంకొకటే ఒకటి నూరు వరాల మొక్క అయితే పెట్టాము, చూడ్డానికి లుక్ వైజ్ కూడా బాగుంటుందని చెప్పేసి. ఇంకా ఈ మొక్కలు ఏంటంటే కుండీలు తీస్తుంటే ఇక్కడికక్కడ మాకు దుమ్ము చెత్త అంతా కనబడుతుంది, ఇట్లా ఆకులు మట్టి అన్నీ కనబడుతున్నాయి అన్నమాట. సో అలా కనిపించినప్పుడే నేను ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకుంటున్నా. ఎలాగో అన్నీ తీసి సెట్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడే మనం ఇదంతా క్లీన్ చేసేసుకుంటే పని అయిపోతుంది అని చెప్పి అనుకొని ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నా. ఇక్కడ చెత్త అయితే ఏముండదు, ఎందుకంటే ఈ ఆకులన్నీ ఎండిపోతాయి కదా, అవే అవే ఉంటాయి, ఇంకా లేదంటే మట్టి ఉంటుంది. సో మా హస్బెండ్ ఏంటంటే దాన్ని కూడా మొక్కలలో వేసేస్తారు. అదేం పెద్ద మనకి ఎఫెక్ట్ అయ్యేది ఏమి ఉండదు కదా, మొక్కలకు మంచిదే కాబట్టి అట్లా ఆకులు ఎండిపోయినవన్నీ కూడా తీసి వేసేస్తారనమాట. మొత్తానికి స్టాండ్ అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అంతే, ఇంకా ఇవన్నీ కూడా మిగిలినవి అలాగే కిందనే సెట్ చేసేసాము.
దీని మీద కూడా ఒక మూడు మొక్కలు వస్తాయేమో పెట్టడానికి ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ అది పడిపోయేటట్టు ఉందన్నమాట. ఎడ్జ్కి అయితే సరిపోతుంది, మూడు మొక్కలు పట్టేంత ఛాన్స్ అయితే లేదు అక్కడ. అందుకని ఇంకా ఈ విధంగా సెట్ చేసేసి వదిలేసాము. ఇంకోటి పెట్టడానికి ట్రై చేసినా అస్సలు పట్టట్లేదు. ఇంకా ఓవరాల్గా మళ్ళీ ఒకసారి వాకిలంతా కూడా నీట్గా తుడిచేసుకుందాము అని చెప్పి అనుకుంటున్నా. నీట్గా క్లీన్గా ఉంటుంది కదా అని చెప్పేసి మొత్తం ఈ చెప్పుల స్టాండ్ అవన్నీ కూడా చైర్ అవన్నీ జరిపి తుడిచేసుకుంటున్నా. ఈ మధ్య విపరీతమైన గాలి వస్తూ ఉంది బయట, అందుకని కూడా దుమ్మంతా కొట్టుకొస్తుంది మా ఇంటి దగ్గర. మెయిన్ రోడ్ మీద ఉన్నాం కాబట్టి ఎన్నిసార్లు తుడిచినా ఈ దుమ్ము దుమ్ముగానే ఉంటుంది బయట వాకిలంతా కూడా. చూడండి ఎంత చెత్త వచ్చిందో. సో ఇప్పుడు నీట్గా తుడిచేసిన తర్వాత హాయిగా అనిపించింది. కాసేపు ఫుల్ గాలి వచ్చిందో లేదో తర్వాత మొత్తం గాలి ఆగిపోయింది. వాతావరణంలో వేడైతే స్టార్ట్ అయిందండి. వర్షం పడుతుంది పడుతుంది అనుకున్నాను కానీ అస్సలు పడలేదన్నమాట. ఇంకా నేను చూసి చూసి మొక్కలన్నిటికీ నీళ్ళైతే నేను పోసేసుకున్నా. ఫుల్ చెమటలు అయితే వస్తున్నాయి వేడికి. ఇప్పుడు మొక్కలన్నీ ఎలా సెట్ చేసామో చూపించేస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అనిపిస్తుంది కదా ఇప్పుడు. మీకు ఎలా అనిపించింది ఈ స్టాండ్ అవి నచ్చాయా లేదా అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ విధంగా అయితే ఉన్నాయి, కొత్తదనంగా అనిపిస్తుంది నాకు ఇట్లా చూడంగానే. హైట్ చాలా తక్కువనే ఉంటుంది కానీ నీట్గా ఉంది, కానీ మంచిగా సెట్ అయిపోయినాయి నా మొక్కలన్నీ కూడా. సో బయట వాతావరణం అయితే ఈ విధంగా ఉంది. ఇంకా మా హస్బెండ్ కూడా డ్యూటీకి అయితే బయలుదేరిపోయారు. ఇంకా తర్వాత నైట్ అయితే బాటిల్స్ నింపుదామని చెప్పి కిచెన్లోకి వచ్చానండి. సమ్మర్లో డేలో మనం ఎన్నిసార్లు వాటర్ బాటిల్స్ నింపుతామో మనకే తెలియదు, అన్నిసార్లు వాటర్ అయితే నింపి ఫ్రిడ్జ్లో పెట్టాల్సి వస్తుంది కదా. ఇక్కడ నేను కూడా అదే పనిలో ఉన్నాను అనమాట. అదిగాక నా దగ్గర రెండే రెండు వాటర్ బాటిల్స్ ఉన్నాయి కదా, ఇంకా అవే తాగుతాము, అందుకే కడిగేసి నింపేస్తూ ఉంటానన్నమాట నేను. ఇంకా అలా కిచెన్ కిటికీలోంచి బయటికి చూస్తున్నానో లేదో, ఇదిగోండి అందమైన చందమామ అయితే నాకు కనిపించింది. సో ఇవాళకి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.